అందరికీ నమస్కారం. నేను మీ dr kiran nehuru న్యూమరాలజిస్ట్ని. సో గత 38 ఏళ్లగా కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగు నింపిన మన ఆఫీస్, ఈ ఆఫీస్ని నెహ్రూ గారు స్టార్ట్ చేశారు. సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్, మీరు ఏం చేసినా కలిసి రావడం లేదా? దీనికి ప్రధాన కారణం మనం నమ్మి పెట్టుకున్న పేరులో రాంగ్ నంబర్సే. పుట్టుక రాంగ్ అనేది ఉండదు. మీరు 13న పుట్టినా, 16న పుట్టినా, 18న పుట్టినా, 31న పుట్టినా దేవుడు బతికే అంత డబ్బు, ఆయుష్ని, పేరుని ఆ పుట్టుకలో పెట్టి పంపిస్తాడు. మీ బర్త్ నంబర్ ఏంటి, మీ బర్త్ మంత్ ఇయర్ కొడితే వచ్చేది ఏంటి, ఈ రెండు చూసుకొని దానికి మ్యాచింగ్గా పేరు ఉండాలి. ఆ పుట్టుక ప్రకారం ఎన్ని అక్షరాలు ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి. సో యూజువల్గా ఏమి కలిసి రాని వాళ్ళ పేరులో ఈ నంబర్లు ఉంటాయి. సో మీ పేరులో 12వ నంబర్ ఉన్నా, 13 ఉన్నా, 16 ఉన్నా, 18 ఉన్నా, 19 ఉన్నా, 27 ఉన్నా, 31 ఉన్నా, 33 ఉన్నా, 36 ఉన్నా మీరు ఏం చేసినా కలిసి రాదు. పక్కన వాడు వెళ్ళిపోతుంటాడు పైకి, మనం అక్కడే ఉంటాం. సో జీవితంలో మనం బాగా ఎదగాలి, బాగా డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆయుష్ ఉండాలంటే డేట్ ఆఫ్ బర్త్ దేవుడు మనకిచ్చిన మొదటి ఆస్తి. దీనికి మ్యాచింగ్గా పేరు లేకపోతే మనము దిగజారిపోతాం. ఎవరైతే పేరుని కరెక్ట్గా పెట్టుకుంటారో ప్రతి సంవత్సరం ఎదుగుతూనే ఉంటారు. సో డేట్ ఆఫ్ బర్త్ బాగాలేదని నేను చెప్పను. అది ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ అయినా అదృష్టం వచ్చేలాగా మీ పేరులో చిన్న చిన్న మార్పులు చేసి ఇచ్చే తెలివి, ఓపిక అండ్ న్యూమరాలజీ మీద పట్టు నదరున్నాయి. చాలామంది వారం రోజులు న్యూమరాలజీ నేర్చుకున్నాం, 10 రోజులు నేర్చుకున్నాం, 30 రోజులు నేర్చుకున్నాం, ఆఫీస్లో పెట్టేస్తున్నారు. ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీ పేరు కాదు, మీ జీవితం. ఎక్కడ పడితే అక్కడ పెడితే ఇబ్బందులు తప్పవు. సో మీ పేరులో బలం ఎంత? సో ఫీజు కట్టి ఆఫీస్కి వస్తే ఎవరన్నా చెప్తారు.
సో నేనేమంటే మీ పేరులో బలం తెలుసుకుంటే బాగుంటే మీరు అదృష్టవంతులు, మీకు నా అవసరం లేదు. బాగలేని వాళ్ళు జాగ్రత్త పడతారు, ప్లాన్ చేసుకుంటారు. They can meet me personally or online. బాగాలేని వాళ్ళకి నేను జాగ్రత్తలు ఇలా ఎవరు చెప్పరండి. 38 ఇయర్స్ ఆఫీసు, లక్షలాది మంది క్లయింట్స్ ఉండి నేను రోజుకి 8 గంటలు వాయిస్ ఇవ్వడానికి కారణం ప్రతి ఒక్కరూ బాగుండాలని స్వార్థంతో. సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే ఏ నెంబర్కి పెట్టినా 24 అవర్స్లో రిప్లై వస్తుంది. వాట్సాప్ పెట్టినప్పటి నుంచి రిప్లై రిప్లై, ఒంటి గంటకి పెట్టి కూడా రిప్లై రిప్లై అని అడుగుతున్నారు. దయచేసి ఇలా చేయకండి. మీ ముందు చాలామంది ఉంటారు కదా, అర్థం చేసుకోండి. మీ పేరు ఎలా ఉందో మీకు క్లియర్గా వాయిస్ వస్తుంది 24 అవర్స్లో. బాగా లేకపోతే ఏం బాగాలేదు, ఏ నంబర్ బాగాలేదు, దీనివల్ల మీకు వచ్చే కష్టాలేంటి, నష్టాలేంటి అన్నీ పెడతాం. బాగలేని వాళ్ళకి నా విజ్ఞప్తి, వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ పేరు బాగాలేదంటే మళ్ళీ ఇంకో పేరు ఇంకో పేరు పెడుతుంది, ఇలా చేయకండి. సో బాగలేని పేరుని కరెక్షన్ చేసుకున్నాక ఇంకో పేరు పెట్టచ్చు. సో లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఉండదు. సంఖ్యాబలం బాగాలేకపోతే విజయాలు రావు. ఆనందంగా ఆరోగ్యంగా బతకాలంటే పేరులో మంచి సంఖ్య చాలా చాలా అవసరం. సో బాగలేని వాళ్ళు టేక్ my appointment, బాగున్న వాళ్ళు you are lucky. So one visit will change your life. God bless you.